బుచ్చిరెడిపాలెం పట్టణంలోని స్థానిక డిఎల్ఎన్ఆర్ పాఠశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి పోటీలు ప్రారంభమయ్యాయి డీఆర్డీఏపీడీ సాంబశివారెడ్డి మండల ఎంపీపీ మన్నేపల్లి శ్రీనివాసులు నగర పంచాయతీ చైర్పర్సన్ సుప్రజామురళి ముఖ్య అతిథులుగా పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయి వాలీబాల్ కబడ్డీ పోటీలను బుచ్చులో జరపడం సంతోషంగా ఉందన్నారు ప్రతి ఒక్కరూ తమ ప్రతిభను కనబరచాలని కోరారు గ్రామీణ ప్రాంతంలోని యువతను లక్ష్యంగా చేసుకుని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని అన్నారు క్రీడలలో విజేతలుగా నిలిచిన వారికి ప్రోత్సాహకాలను అందిస్తామన్నారు నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి అటు తర్వాత రాష్ట స్థాయిలో ప్రతిభ కనబరిచి కోవూరు నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు ఈ కార్యక్రమంలో జొన్నవాడ దేవస్థానం చైర్మన్ పుట్ట లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు వైఎస్సార్సీపీ మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి కౌన్సిలర్లు శివకుమార్ రెడ్డి సత్యం ప్రమీలమ్మ పలువురు వైసీపీ నాయకులు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు చేసి ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆరుదాం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఇక్కడికి ఇచ్చేసినటువంటి క్రీడాకారులు అందరూ బాగా ఆడి విజేతలు కావాలని కోరుకుంటున్నాను రేపు జరిగిపోయేటటువంటి పోటీలో జిల్లా స్థాయిలో పాల్గొని మన కొడుగు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిపి మన ఎమ్మెల్యే గారికి కానుగా ఇవ్వాలని కోరుకుంటున్నాను మన ఎమ్మెల్యే గారు అడిగిన కానీ క్రీడాకారులు కానీ కల్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ఈరోజు నియోజకవర్గ పరిధిలో ఆంధ్ర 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 గేమ్స్కి తనకు సచివాలయం స్థాయి నుంచి మండల స్థాయి ట్రిప్స్ చేసుకొని ఈరోజు నియోజకవర్గ స్థాయికి రావడం జరిగింది నియోజకవర్గ స్థాయి గేమ్స్ ఈరోజు ఇక్కడ హై స్కూల్లో తను ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినప్పుడు సచివాలయ స్థాయిలోను మండల స్థాయిలోనూ జరిగినటువంటి ఆటల్లో విన్నర్స్ అయినటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక తెలియజేస్తూ ఈరోజు మనం ఇరవై నాలుగో తారీఖున మన నియోజకవర్గ స్థాయి ఆటల పోటీని ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది ఈ యొక్క నియోజకవర్గ స్థాయిలో కూడా ఐదు డిసిప్లిన్స్లో మనము ఆటలు నిర్వహించుకుంటాము క్రికెట్ కబడ్డీ ఖోఖో బ్యాడ్మింటన్ అండ్ వాలీబాల్ ఈ ఐదు ఆటల్లో కూడా మనకి కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కోవూరు సిద్దుకూరుపేట కొడవలూరు విడవలూరు అండ్ గుచ్చిరేడుపాల్ ఈ ఐదు మండలాల నుంచి వచ్చినటువంటి ప్లేయర్స్ అందరి మధ్య ఈ నియోజకవర్గ స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏడు తేదీల్లో ఇక్కడ పోటీలు నిర్వహిస్తాము ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో క్రికెట్ వాలీబాల్ ఖోఖో కబడ్డీ డిఎల్ఎన్ఆర్ స్కూల్లోనూ అదేవిధంగా ఇక్కడ మన కాలేజీలోనూ ఇక్కడ బుచ్చులో నిర్వహించడం జరుగుతుంది ఒక షటిల్ బ్యాడ్మింటన్ మాత్రం నిందుకూరుపేట మండలంలో ఉన్న ఇండోర్ స్టేడియంలో ఆ యొక్క పోటీ ఇరవై ఏడవ తారీఖున అక్కడ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఈ మూడు రోజుల పాటు జరిగేటువంటి పోటీల్లో ప్లేయర్స్ అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలి ఐదు మండలాల నుంచి ప్రేక్షకులు ఆడియన్స్ అందరూ వచ్చి ప్లేయర్స్ని ఉత్తేజపరిచి మంచి పోటీ వాతావరణంలో స్నేహపూరిత వాతావరణంలో ఈ యొక్క ఆటల పోటీలు నిర్వహించడానికి అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ యొక్క నిర్వాహక కమిటీ వాళ్ళందరూ అందరూ కూడా కోరుతూ అదేవిధంగా ఈ ఐదు రోజుల పా మూడు రోజుల పాటు జరిగేటువంటి నియోజకవర్గ స్థాయి పోటీల్లో పాల్గొనేటువంటి క్రీడాకారులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ యొక్క ఆడుదా ఆంద్రా పోటీలని నిర్వహిస్తున్నారు ఆడుదా ఆంధ్రా పోటీల్లో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నైపుణ్యం కలిగిన క్రీడాకారులని వెలికి తీసుకురావడం వారికి మంచి ఫ్రాంచైజీ ద్వారా ప్రోత్సాహాలు ఇచ్చి వారిని రాష్ట్ర స్థాయిలోను దేవతీయ స్థాయిలోను అంతర్జాతీయ స్థాయిలోను ఉత్తమ క్రీడాకారులుగా పంచాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఆడుదా మాద్రా పోటీల్ని మనం రాష్ట్ర స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుంది

ఎలేస్తేనే జరుగుతునగా ముందుగా ఈ రోజు చాలా చక్కగా జనంగా వరక తో క్రీడా క్రీడాకోటి చాలా చక్కని ఆట మనం నిర్వహిచుకున్నాము తదిపరి అనిదీములో చెడగా చేపెట్టు మాస్టర్ గారు సర్వీస్ గారు చక్కన పరిచయం జరిగింది

చిరుడిపాలెం నగర పంచాయతీ కార్యాలయంలో క్లబ్మా సీవో నర్మదా ఆధ్వర్యంలో బుచ్చి నాలుగో సంఘబంధం పొటిక సంఘాల మహిళతో సమైక్య సమావేశం జరిగింది